ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు వీడియోలో మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చి 30వ తారీఖు ఉగాది పండుగ. ఈ రాశివారు మార్చి 30 లోపు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో ఇద్దరు దేవతలు మీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవతలు ఇంటికి వచ్చి ఏదో సంకేతాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఉగాదిలోపు ఈ రాశివారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారు చేసే పనులు ఏ విధంగా చేసుకుంటే వాళ్లకు అనుకూలంగా ఉంటుంది, ఏ ఇద్దరు దేవతలు వారి ఇంట్లో అడుగుపెట్టి అనుగ్రహం ఇవ్వబోతున్నారు, ఎవరొస్తున్నారు, ఏ సంకేతం ఇవ్వబోతున్నారు, ప్రతి ఒక్కటి చాలా వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశికి సంబంధించినంత వరకు వాళ్ళ వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువ శాతం మీరు మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అవతలి వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటారు. అదే వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ విషయానికి వస్తే వాళ్ల సంతోషమే వీళ్ల సంతోషంగా భావిస్తుంటారు. అలాగే వాళ్ళు దానికోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి కష్టమైనా సరే, దాంట్లో వాళ్లకు నష్టమైనా సరే, అవతలి వాళ్లకు మంచి జరుగుతుంది అని అనిపిస్తే ఖచ్చితంగా ఆ పని చేయకుండా ఉండరు. ఎదుటి వారికి సాయం చేయటంలో ముందుంటారు. వీరే వాళ్ళని ఎక్కువగా సాటిస్ఫై చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. చాలాసార్లు ఈ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తుంది. అలాగే ఎక్కువ శాతం మీరు మనసులో మాటను వేరే వారికి చెప్పటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, జంకుతూ ఉంటారు. ఎవరికి కూడా మీ మనసులో బాధను చెప్పరు. ప్రతి ఒక్క విషయాన్ని మీలో మీరే దాచేసుకుంటారు, బాధపడతారు. ఎక్కువగా మీరు నేరుగా భగవంతుడి దగ్గరే మీ బాధను విన్నవించుకుంటారు, మీ మనసులో మాటను చెప్పుకుంటారు. ఇదే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఎవరి దగ్గర మన బాధను చెప్పుకోవాలో వారికే మీరు బాధను చెప్పుకుంటారు. అందుకే మీపై ఎప్పుడూ ఆయన అనుగ్రహం చూపించబోతున్నారు. అందుకే ఈ నెలలో మీకు అనుగ్రహం ఇవ్వబోతున్నారు. ఇక రాబోయే టైంలో మీరైతే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే స్వయానా మీ చేతులతో మీరే మీ కాలు మీద కత్తి వేసుకున్నట్లే. అంటే మీరు చేస్తున్న పనులను మీరే చెడగొట్టుకున్న వారవుతారన్నమాట. ఇక దీంతో పాటు ఉగాదిలోపు చాలా మంచి శుభవార్త అనేది రాబోతుంది. ఆ వార్తను మీరు కలలో కూడా ఊహించరు. అంత మంచి సంతోషాన్ని కలిగించే న్యూస్ అయితే రాబోతుంది. కానీ మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది కదా. కాబట్టి శుభవార్తతో పాటు ఒక చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. అదేంటంటే మీకు శత్రువులైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలర్ట్ అయ్యే సమయం అన్నమాట.
అయితే మీ శత్రువులు ఏదో ఒక విధంగా మీకు నష్టం కలిగించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు ఈ రాబోయే టైంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే మీకు తెలిసిన వ్యక్తితో అయినా, లేకపోతే బంధువులతో అయినా, ఇంట్లో కుటుంబ సభ్యులతో అయినా ముందుగా మీ ఆలోచనలు అనేవి షేర్ చేసుకోకండి. ఎందుకంటే ఈ ప్రతి పనికి ఆటంకం తీసుకురావటానికి మీ శత్రువులు అనే వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు కంపల్సరీగా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. ఇక రాబోయే టైంలో ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే దానిని ఆపేయండి. ఆ ఆలోచనలు పూర్తిగా మీరు కొంతకాలం ఆపేయండి. ఎందుకంటే ఈ సమయంలో అటువంటి ఆలోచనలు మీరు చేయటం కరెక్ట్ కాదు. సక్సెస్ రాదు, కలిసి రాదు. మీరు పెట్టుబడులు పెట్టి అటువంటి పనులు స్టార్ట్ చేశారనుకోండి, ఎటువంటి సక్సెస్ అనేది రాదు, అది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఎక్కడా కూడా ఎవరికి కూడా ఎంత మిత్రులైనా సరే, ఎంత బంధువైనా సరే, దగ్గర వాళ్ళైనా సరే డబ్బు అనేది అప్పుగా తీసుకోకండి. అలాగే వాళ్ళు అప్పుగా మిమ్మల్ని అడిగినా కూడా మీరు డబ్బులు వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు మీ చేతుల మీదుగా ఇచ్చిన డబ్బులు, అలాగే మీరు డబ్బులు తీసుకున్నా అది మీకు అస్సలు కలిసి అనేది రాదు. కాబట్టి ఈ సమయంలో లావాదేవీల్లో మీరు ఎక్కువగా జాగ్రత్తలుగా ఉండడం మంచిది. ఇక దాంతోపాటు కేవలం డబ్బు విషయంలోనే కాకుండా నోటికి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో అయినా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ముందుగా ప్రశాంతంగా మాట్లాడండి. ఆవేశపడుతూ కోపాన్ని ప్రదర్శిస్తూ మీకు మాట్లాడారంటే చాలా సమస్యల్లో పడే అవకాశం ఉంది. భవిష్యత్తులో చాలా సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా అది మీ ఫ్రెండ్స్ని మధ్యలో కావచ్చు, లేదా మీ బంధువుల మధ్యలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఇటువంటి గొడవల్లో మీరు కలగజేసుకోవటం మాత్రం మంచిది కాదు. ఎంత తక్కువగా మీరు ఇన్వాల్వ్ అయితే అంత మంచిది. ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితి అయితే మీరు ఉండండి, గొడవలు చూడండి, వినండి, కానీ మీ సలహాలు మాత్రం ఇవ్వకండి. ఇక మీకు రాబోతున్న అతిపెద్ద శుభవార్త ఏదైతే ఉందో, మీరు ఇప్పటిదాకా అనుకున్న పనులు మొదలుపెట్టి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో ఆ పనులన్నీ జరుగుతాయి. మీరు ఏదైనా కొనాలి అనుకున్నా, మీరు ఏదైనా తీర్చాలి అనుకున్నా, మీకు ఏదైనా కావాలి అనుకున్నా అన్నీ కూడా ఈ సమయంలో తీరే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ కుటుంబ సమస్యలు, బంధువుల్లో సమస్యలు, కోర్టుకు సంబంధించిన సమస్యలు, ఇలాంటివన్నీ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఏ సమస్య మీద మీరు పాజిటివ్గా సమాధానం రావాలని కోరుకుంటున్నారో అలాగే పాజిటివ్గా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక దానికి తోడు ఈ సమయంలో దూర ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ ప్రయాణంలో కూడా మీరు మంచిగా ఎటువంటి గొడవలకి తావు లేకుండా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీ ప్రణాళికని బట్టి మీ ట్రావెలింగ్ అనేది విజయవంతమవుతుంది. ఎక్కువ శాతం మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి. మీ కులదైవం కావచ్చు, మీకు ఇష్టమైన దైవం కావచ్చు, ఎవరో ఒకరి మంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. ఈ నెలంతా కూడా మీకు వీలైతే తప్పకుండా ప్రతినిత్యం దేవాలయానికి వెళ్ళండి. మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరుకు సంబంధించిన దైవాన్ని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. లేదు కుదరలేదు అనే పక్షంలో కనీసం ఆ దైవం పేరునైనా స్మరిస్తూ ఉండండి. మీకంతా మంచిగా జరుగుతుంది.
ఇక దీంతో పాటు మీ హెల్త్ విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో మీకు జలుబు, దగ్గు వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు నడుముకి సంబంధించిన నడుము కింద భాగంలో నొప్పి కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఉండొచ్చు. ఎక్కువగా టెన్షన్ పడవలసిన అవసరం లేదు. కాస్త శ్రద్ధ వహించండి. మీరు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే వాటర్ని ఎక్కువ శాతం తాగండి. ఇకపోతే మీ జీవితంలో రాబోతున్న ఇద్దరు దేవతలు ఎవరు అంటే ముందుగా అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి పార్వతీదేవికి మారు రూపం. పార్వతీదేవి ఎక్కడైతే ఉంటుందో శివుడు అక్కడే ఉంటారు. ఒకేసారి ఇద్దరు దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. చూడండి, అన్నపూర్ణాదేవి ఎక్కువ శాతం ఎక్కడ ఉంటుందంటే మన కిచెన్ భాగంలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా నైట్ టైంలో పడుకునేటప్పుడు మీ ఉత్తర దిక్కులో మీ కిచెన్లో ఎక్కడైతే ఉత్తర దిశ ఉంటుందో రాత్రి పడుకునేటప్పుడు మీ కిచెన్ అంతా శుభ్రం చేసుకుని నార్త్ సైడ్ చక్కగా ఒక నెయ్యితో దీపం వెలిగించాలి. లేకపోతే గోధుమ పిండితో నెయ్యి దీపం వెలిగించండి. అన్నపూర్ణాదేవి కోసం ఈ నెయ్యి దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు వచ్చేసి పడుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే కొండెక్కిన ఆ దీపాన్ని తీసేసి గోధుమ పిండి అట్టు వేసి ఆవుకు కానీ కుక్కకు కానీ తినిపించండి. నిత్యం మీ మీద అన్నపూర్ణాదేవి కటాక్షం అనేది ఉంటుంది. ఇక రెండోది ధనిత్రీదేవి. ధనిత్రీదేవి అంటేనే దేవుళ్ళందరికీ వైద్యం చేసేవాళ్ళన్నమాట. ఇక ఎక్కడైతే ధనిత్రీదేవి అడుగు పెడుతుందో అక్కడ ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కాబట్టి ఈ ఇద్దరు దేవతలు మీ ఇంటికి రాబోతున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ఈ నెలంతా అన్నపూర్ణాదేవి కటాక్షం కోసం ఆమె పేరు నిత్యం పారాయణం చేయటం వలన కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆకలి బాధలు దరిచేరవు. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందటం కోసం మీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే అన్నపూర్ణాదేవి ఆలయంలో అన్నదానం చేయించండి. అలాగే ఆవులకు ఆహారాన్ని తినిపించండి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మర్చిపోకండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.
హలో అండి, welcome.